హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేను ఈరోజు మీకు ఒక విషయం చెప్దామని, చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి.
హలో ఫ్రెండ్స్, మా ఇంట్లో మల్లె చెట్టు చూడండి.
అదేంటంటే, నేను కరివేపాకు కోసం మేడ మీదకి వచ్చానండి.
పూలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది మొగ్గంతా.
అయితే మంచి స్మెల్ వస్తుందండి. అది ఏంటనేది నాకు అర్థం కాక మల్లి చెట్టు దగ్గరికి వెళ్ళానండి.
చాలా ఎక్కువ పూలైతే పూస్తుంది ఇది.
మా ఇంట్లో ఒక 2 మల్లి చెట్లు ఉన్నాయి.
నాకు చాలా ఇష్టం. చాలా పెద్ద మొగ్గలు వస్తాయి.
ఇదొకటి పెద్ద మొగ్గులు వస్తుందండి. ఇది జడ మొగ్గులు అంటారు కదా, అలా బాగా పూస్తుంది.
ఇది వచ్చేసి ఇంకొక మల్లె చెట్టు.
ఇప్పుడిప్పుడే మొగ్గులు వస్తున్నాయి. ఇది వచ్చేసి ఇంకొక చెట్టు అండి.
ఇది సన్నగా త్రిబుల్ లేయర్స్ వస్తాయండి ఇందులో.
ఇది సన్నగా పొడవుగా 3 లేయర్స్ వస్తాయండి ఈ పూలు.
చూడండి ఎన్ని పూలు పూసిందో.
చూడండి, అన్నీ విరబూసిపోయి ఉన్నాయి. నేను ఇంట్లో ఉన్నాను కదా, ఇలా పూలు రోజు విరబూసి వేస్ట్ అయిపోతాయి.
నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి నాకు కోయడానికి కుదరదు. మార్నింగ్ టైంలో ఇలా విరబూసినప్పుడు స్వామికి పూజకైతే వాడతాను ఈ పూలు.
మార్నింగ్ టైంలో కోసి అన్ని పటాలకి పూజకు ఉపయోగించుకుంటానండి.
ఇది వచ్చేసి సన్నజాజులండి.
ఇదొకటి సన్నజాజుల చెట్టు అండి.
చూడు ఎంత బాగా విరబూస్తున్నాయో, చెట్టు అంతా పూలేనండి.
చూడండి, సన్నజాజులు కూడా నిండా పూసేసి ఉన్నాయి, అన్నీ విరబూసున్నాయి. నేను ఈవినింగ్ టైంలో ఇంట్లో ఉన్నాను కాబట్టి నాకు పూలు కోయడానికి కుదరదు.
నేను ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గర ఉన్నాను కదా, షాప్లో ఉంటాను కదా, కోసేవాళ్ళు ఎవ్వరు లేరు.
అందుకని మార్నింగ్ కోసి పూజకు ఉపయోగించుకుంటానండి.
అంటే మార్నింగ్ టైం కోసి అన్నీ మాలగట్టి స్వామికి అయితే వేస్తాను, పూజలోకి ఉపయోగించుకుంటాను ఈ పూలను.
సన్నజాజులు, మల్లెపూలు ఇవన్నీ కలిపి పూజ చేసుకుంటాను. అలాగే కరివేపాకు కోసమని కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళానండి.
మీకు ఇంకొక చెట్టు చూపిస్తున్నాను చూడండి.
అప్పుడు అర్థమైందండి నాకు ఏంటి స్మెల్ అంటే, మల్లెపూల స్మెల్ కాదండి అది, కరివేపాకు పూత పూసింది చూడండి ఎంత బాగుందో.
కరేపాకు చెట్టు అండి. నేను తాలింపులో కరేపాకు వేద్దామని పైకి వచ్చాను. చూడండి కరేపాకు చెట్టు కూడా ఎలా పూత పూసిందో, అసలు ఎంత బాగుందంటే స్మెల్,
నేను పూత ఎప్పుడు గమనించలేదండి, ఎప్పుడు కాయలు చూసేదాన్ని. కానీ పూత పూసినప్పుడు ఇప్పుడేనండి నేను అది గమనించడం. ఆ స్మెల్ని బట్టి నాకు ఏంటి ఏంటి అని అనుకున్నాను.
మంచి స్మెల్ వస్తుందండి. కరేపాకు చెట్టు ఇలా పూత పూయడం చాలా బాగా అనిపించింది నాకు.
దగ్గరకు వస్తే కానీ అర్థం కాలేదండి అది కరివేపాకు పూత స్మెల్ అని. వసంత ఋతువులో అన్ని పూత పిందులు వస్తాయి కదా, అలాగే కరివేపాకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
నేను ఎప్పుడు ఇంత గమనించి చూడలేదు. చూడండి ఆకంతా ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు కరేపాకు పూత అయితే మంచి స్మెల్ వస్తుందండి.
పూత పూసి ఆకు కానీ చాలా బాగా అనిపించింది.
స్మెల్ చేసుకోండి.
మంచి స్మెల్ వస్తుందండి. ఫస్ట్ టైం నేను ఇలా కరివేపాకు పూత స్మెల్ చూడటం నాకు చాలా బాగా అనిపించింది.
మా కరేపాకు చెట్టు చాలా పెద్దగా అయిపోయిందండి.
చెట్టు కూడా చాలా పెద్దగా ఉంటుందండి మా ఇంట్లో.
కొట్టేస్తూ ఉంటాను, అయినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది.
చాలాసార్లు కొట్టేస్తూ ఉంటాం, అయినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది.
ఇది వచ్చేసి రెక్క మందారం అండి.
ఇది వచ్చేసి మందార చెట్టు అండి. ఇది రెక్క మందారం. రేకులు వచ్చేసి పలసగా ఉంటాయి, తొందరగా వాడిపోతాయి.
చూడండి ఎంత బాగా వస్తుందో.
పక్కనే ఇదిగో ఇంకో చెట్టు ఉంది, ఇది వేరే కలరు, ఇది రెక్క మందారమే.
ఇది కూడా వేరే మందారమా రెక్క మందారమే, కాకపోతే ఆకులు చాలా మందంగా ఉంటాయండి.
కాకపోతే ఇది రెక్కలు వచ్చేసి మందంగా ఉంటుంది.
దాని రెక్కలు వచ్చేసి తొందరగా వాడిపోదు.
ఒక 1 డే ఉంటుందండి పువ్వు, వాడిపోకుండా చాలా బాగుంటుంది.
2 డేస్ ఉంటాయి ఇవి.
వర్షాకాలం అయితే 2 డేస్ ఉంటాయండి.
అలాగే
అలాగే ఇది వచ్చేసి వైట్ పూలు అండి.
ఇవి చూడండి వైట్ ఫ్లవర్స్. వీటి పేరైతే నాకు ఐడియా రావట్లేదు.
ఇవి దేవగన్నేరు ఏదో అంటారు, నాకు కరెక్ట్గా పేరైతే ఐడియా లేదు.
బాగా పూజకి నాకు బయటికి వెళ్ళకుండా అన్నీ ఇంట్లోనే దొరుకుతాయండి.
మా ఇంట్లో పూలు అయితే పూజకి బయటికి వెళ్ళి ఎక్కడికి తెచ్చుకోవలేదండి, ఇంట్లో ఉన్నాయి సరిపోతాయి.
మా ఇంట్లో పూల మొక్కలు. మీ ఇంట్లో కూడా ఇలా ఉన్నాయా?
మీ ఇంట్లో కూడా ఇలాగే మొక్కలు ఉన్నాయా?
మీరు ఇలా పెంచుతున్నారా? కామెంట్ చేయండి.
నా వీడియోస్ వస్తూ ఉంటాయి, లైక్ చేయండి, share చేయండి, ప్లీజ్ Subscribe చేసుకోండి.
Thank you for watching. నా వీడియోస్ కనుక నచ్చితే like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Thank you for watching. Bye అండి.